సో ఐదు వేలకే మీకు షార్ట్ ఫిల్మ్ అయితే తీసిస్తాను. సో ఇది అబద్ధం అయితే కాదు, నిజమే. కేవలం నాలుగు రోజుల్లో నీకు వీడియో తీసి మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు డబ్బులు అయితే ముందే ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ వీడియో చూడండి. సో మీకు నచ్చపోతే డబ్బులు అయితే ఇవ్వద్దు. చాలా మందికి అయితే కెమెరాలు ఉండవు, లైటింగ్ ఉండదు, యాక్టర్స్ ఉండరు, డబ్బింగ్ సెటప్ ఉండదు, మ్యూజిక్ ఉండదు, ఎడిటర్స్ ఉండరు. ఇవంతా కూడా చాలా తలకాయ నొప్పి, అలానే ఖర్చుతో కూడుకున్న పని అనమాట. సో నా దగ్గర అయితే సో హాయ్ అండి అందరికీ, నా పేరు అనిల్. నేను షార్ట్ ఫిల్మ్స్ అయితే తీస్తూ ఉంటాను. సో యూట్యూబ్లో నేను ఒక షార్ట్ చేశాను కదా, సో బ్యాక్గ్రౌండ్ నా రూమ్ సెటప్ ఎలా చేసుకుంటానని. సో మీరు ల్యాంప్ చూసుకున్నట్టయితే అది ఇందాక ఈ వీడియోలో నేను ఫిక్స్ చేసుకున్న బ్యాక్గ్రౌండ్లో నా ల్యాంప్ అనమాట. సో ఇటు సైడ్ వచ్చేసి రెడ్ బల్బ్ వచ్చేసి నాకు ఇటు సైడ్ షేడ్ పట్టడానికి నేను వాడాను అనమాట. బ్యాక్ సైడ్ ట్రీ అని వాడాను. సో ఆ ట్రీ ఏంటంటే కొంచెం డెకరేషన్ కోసం. సో ఫ్రంట్ నేను కెమెరాకి రింగ్ లైట్ పెట్టాను. సో నా ఫేస్ అనేది కనపడటానికి నేనైతే ఫిట్ ఫిట్ చేసుకున్నాను అనమాట. సో నా బ్యాక్గ్రౌండ్ సెటప్ ఇలా ఉంది. సో సో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఓకే, టాపిక్లోకి వస్తే సో నేను ఐదు వేలకే షార్ట్ ఫిల్మ్ అనేది తీస్తాను చెప్పాను. సో నిజంగా నేను ఐదు వేలకి అయితే షార్ట్ ఫిల్మ్ తీస్తాను. సో దా అది ఎలా తీస్తానంటే బేసిక్గా ఒక యాక్టర్కి యాక్టింగ్ చేయించినందుకే ఐదు ఆరు వేలు తీసుకుంటారు. కానీ ఇప్పుడు ఎవరైతే యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్స్ పెట్టుకోవాలన్నా, యూట్యూబ్ వెబ్ సిరీస్ కంటెంట్ పెట్టుకోవాలన్నా, సో యూట్యూబ్ వీడియోలు చేసుకోవాలనుకున్న వాళ్ళకి సో స్టార్టింగ్ వాళ్ళ దగ్గర కెమెరా ఉండదు, సో యాక్టర్స్ ఉండరు, అలానే మ్యూజిక్ ఉండదు, డబ్బింగ్ చేయాలన్నా చేయలేరు. సో నావి నేనేందంటే ఐదు వేలకే నేను ఖచ్చితంగా మీకు camera work, direction department, screen department అన్ని విధాలుగా నేను వీడియో అయితే చేసి మీరు మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. కేవలం మీ నుంచి నేను మీ స్టోరీ అయితే తీసుకొని, సో ఆ స్టోరీ కూడా నేను మీ దగ్గర నుంచి విని అది నా ఫోన్ కాల్ ద్వారా నా నెంబర్ అయితే నేను స్క్రీన్ ప్లేలో ఇస్తాను. సో ఒకసారి ఆ ఫోన్ కాల్ చేసినట్లయితే సో తక్కువ మంది యాక్టర్స్తో మీరు నాకు కథ చెప్పినట్లయితే నేను ఆ స్టోరీ అయితే కేవలం నాలుగు రోజుల్లో నీకు వీడియో తీసి మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మనీ ఎలా ఇవ్వాలంటే, సో ఆ వీడియో నేను తీసిన తర్వాత మీరు డబ్బులు అయితే ముందే ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ఆ వీడియో నేను ముందే తీసిన తర్వాత మీకు ఆ వీడియో నీకు సెండ్ చేస్తాను అనమాట. సో సెండ్ చేస్తే ఆ వీడియో చూడండి. సో మీకు నచ్చపోతే డబ్బులు అయితే ఇవ్వద్దు. సో నచ్చితేనే డబ్బులు ఇవ్వండి. ఐదు వేలు అంటే చాలా తక్కువ, ఎవరు కూడా ఐదు వేలు అంటే నా మీద నమ్మకం లేకపోతే ఒకసారి నా వీడియోస్ చెక్ చేసుకోండి. చెక్ చేసి నా కంటెంట్ నచ్చితేనే మీరు నాతో కాంటాక్ట్ అవ్వండి. సో సో నెక్స్ట్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్లో నేను షార్ట్ పెట్టాను. సో నా రూమ్ సెటప్ ఎలా ఉంటుంది అని సో నేను చూసుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్లో నేను ల్యాంప్ ఒకటి, ఇటు డెకరేషన్ కోసం ఒక ట్రీ, పామ్ ట్రీ, అలానే ఇటు సైడ్ నేను రెడ్ లైట్ నాకు ఫేస్ బ్యాక్ సైడ్ షేడ్ రావడానికి, అలానే ఫ్రంట్ నా కెమెరా ముందు ఒక రింగ్ లైట్ అయితే దానికి ఫిక్స్ చేశాను, స్టాండ్ అయితే లేదు. సో సెటప్ ఎలా ఉంది నేను కొత్తగా పెట్టాను అనమాట, చూడండి. సో నచ్చితే ఇది ఎలా సెటప్, బ్యాక్గ్రౌండ్ సెటప్ ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. సో నేనేమన్నా మిస్టేక్ మాట్లాడుంటే సారీ. సో ఫస్ట్ టైం నేను మాట్లాడటం. సో ప్రాపర్గా ఇంకా నేను ఎక్కువ వర్క్ మీద, సో షార్ట్ ఫిల్మ్స్ ఇలానే క్లయింట్స్ వాళ్ళందరూ వస్తున్నారు కాబట్టి నేను వాటి మీద వర్క్ చేయడం జరుగుతుంది. సో యూట్యూబ్లో కూడా చాలా రోజులైంది వీడియోస్ చేసి. సో దానికోసం అయితే నేను నా బ్యాక్గ్రౌండ్ సెటప్ ఎలా ఉంది ఏంటని నేను పెద్దగా పట్టించుకోను. కేవలం నా కంటెంట్ ఏంటనేది ఆ సబ్స్క్రైబర్స్ నన్ను ఫాలో అయ్యే వాళ్ళకు కూడా ఏంటనేది తెలియాలని నేను ఇలా నేను ఈ డెకరేషన్ మీద బ్యాక్గ్రౌండ్ వాటి మీద నేను ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టలేదు. సో యూట్యూబ్లో కంటెంట్ మీకు షార్ట్ ఫిల్మ్ అయ్యి ఉండాలా, వెబ్ సిరీస్ అయ్యి ఉండాలా, ఎనీ కంటెంట్ మీకు కావాలన్నా కానీ కేవలం మీ స్టోరీస్తోనే నేను వీడియో చేసి అయితే ఇస్తాను. యూట్యూబ్ వీడియోస్ కావాలన్నా చేసిస్తాను, షార్ట్ ఫిల్మ్స్ చేయాలన్నా ఇస్తాను. సో టెన్ మినిట్ డ్యూరేషన్తో తక్కువ మంది యాక్టర్స్తో, బేసిక్గా ఫీమేల్ యాక్టర్స్ లేకుండా కూడా మీరు ఒక మెసేజ్ ఓరియంటెడ్గా ఇచ్చినట్లయితే మీకు ఖచ్చితంగా వీడియో అయితే చేసి ఇస్తాను అనమాట. కేవలం ఐదు వేల రూపాయలకే నేను షార్ట్ ఫిల్మ్ తీసి ఇస్తాను. సో అదర్వైజ్ మీకు వేరే ఇంట్రెస్ట్ ఉండి యాక్టింగ్ చేయాలని ఉండి, డైరెక్షన్ డైరెక్షన్ మీరు చేయాలని ఉండి, లేదు నా స్టోరీని మీకు ఇస్తాను నాకు పేరుంటే చాలు అనేవాళ్ళు కానీ, so any genre of acting మీద ఆ సినిమా ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం అయినా కానీ నా ఛానల్ అయితే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మీతో నేను వర్క్ చేసి మనం వర్క్ చేసి ఇంకా ఫ్యూచర్లో ఇంకా బెటర్గా ఇంకా క్లయింట్స్ వచ్చినట్లయితే వర్క్ అనేది షేర్ చేసుకొని మనం ఇంకా ముందుకు వెళ్ళొచ్చు. సో ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. So thank you.